హాయ్ చెప్పు, హాయ్ హాయ్ కెమెరాకి. తింపే బాబు కంపెనీ దారాను. Ready ready ready.
చెప్తున్నాను.
ఇసురు. ఊరే రే. ఎక్కడ అక్కడ పట్టుకున్నా?
అక్కడ రేపు మర్చిపోయాను.
ఎగిరేరా అదిరా. అరే సబాస్ రా. రెడ్డి భలే ఎగరేసాడు రా కిందకి.
దారం చుట్టూ నేర్చుకో.
దారం దారం చుట్టూ చూడు. శబాస్.
ఓ గాలి గాలి వేస్తుంది.
మీరు తెగిపోద్ది తెగిపోద్ది.
అది చూడు ఎలా వస్తుందో, కిందకు వచ్చేస్తుంది మళ్ళీ అది.
ఓ శబాస్, సూపర్ రా. ఇంకా ఫుల్ వేయాలరా గాలి తమ్ముడు.
చిరిగిపోయింది.
ఎలా బిల్డింగ్ ఎక్కుదామేంట్రా? కింద కడిరా, కింద కడి. వదలరా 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 అనుకున్నా.
ఇంకోటి పోయి.
ఉం?
ఇంకోటి.
సూపర్ రా, ఇడు బాగా వేస్తున్నాడు రేడు. అరే ఎగరేస్తాడు రేడు. అయిపోయిందిరా అయిపోయిందిరా. న్యూ ఇయర్కి అందరూ ఏదో చేస్తుంటారు, మనం గాలిపటాలు ఎగరేస్తున్నాం.
ఓ వెళ్ళిపోతుంది. ఓ ఓ
రే ఎగరేరా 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 ఎగరేరా.
అక్కడ అద్దె పడిపోయింది.
ఓ రే అది తిప్పు తిప్పుకో.
తీర్థం కూడా లేదు.
అది ఉండవు అవన్నీ మనకి. బుజ్జి వదలరా వదలరా వదలరా.
రోజు
బుజ్జి మీ తమ్ముడు పడిపోయాడే, గాలిపటం ఎగరేస్తా.
మనకి కష్టాలు వద్దు, ఇంట్లో కూర్చుంటే చాలు.
వీడు బాగా వేస్తున్నాడు రా. ఇది నా చుట్టూ పల్లీదే పడుతుంది ఇది. తమ్ముడు హాయ్ చెప్పురా కెమెరాకి. రే హాయ్ చెప్పు కెమెరాకి. ఓ ఓ ఈరోజు స్కూల్ లేదట్రా? స్కూల్ లేదా? ఓ నైస్. వెళ్ళిరా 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 పైకి వెళ్ళిరా.
అది అది వెళ్తుంది కానీ కరెక్ట్ ప్లేస్లో ఉండట్లేదు అది.
కట్ట ప్లేస్లో ఉండట్లేదా? ఆడు సరిగ్గా కట్టలేదో మరి ఏమో తెలియట్లేదు. మనకు సరిగ్గా కట్ట, మనకి ఎగరేది రాదని ఒప్పుకోం మనం. నవ్వకండి, సీరియస్ మ్యాటర్ ఇది. ఎలాగ తమ్ముడు ఇది రావట్లేదు, పంచుకుంటారు. ఇది ఏంటి రావట్లేదు? దగ్గర నుంచి అనాలా? తర్వాత ఒరే వెళ్ళిందిరా పైకి. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. Ready ready ready. తిరిగిందా? అరే ప్లేట్ బాగా వేస్తున్నాడా? రావట్లేదా?
రావట్లేదే.
గాలి రావాలి.
ఏదో నువ్వేదో కడుతున్నట్టు పిల్లడితో
తమ్ముడు నేను కట్టుతున్నట్టు కట్టరా. ఇది నేను చెప్పాను మీకు ఆల్రెడీ.
చూడు.
అరే కొలత కట్ట ఉండాలి కదా ఈ చివరి నుంచి ఆ చివరికి. యాసిడ్ నేను చెప్పినట్టు చేద్దాం చూడు. ఇది గాలిపటం ఎగరేస్తాం కానీ ఎగరే రాదు. అది చేతిలో అది ఈ కట్టి తీ బుజ్జి. ఏ ఎందుకున్నావే వీడియోగ్రాఫర్ కింద? ఓ ఇప్పుడు చూడు ఎగరేస్తాను. అక్కడ కట్టేలా? అటు సరిపోయిందా? ఓకే.
తమ్ముడు ఇటు రా. గాలి ఎక్కువ లేదు, వీడియో తీయడం కూడా అవ్వట్లేదు. తమ్ముడు రా, ఇంక సాయంత్రం తీద్దాం రే. ఎండ ఎక్కువ వచ్చేస్తుంది. ఆయన వీడియో ఎలా అవుతుందో కూడా కనిపించట్లేదు అసలు. నువ్వు మళ్ళీ ఎప్పుడు వస్తావు? మళ్ళీ సాయంత్రం వస్తావా?
సాయంత్రం దాకా ఎగురుతా.
సాయంత్రం వరకు ఎగరేస్తావా?
2 o'clock full గాలి ఉంటుంది. 2 o'clock full గాలి ఉంటుంది.
అంటే
2 o'clock.
2 o'clock కాదు, సాయంత్రం రావచ్చు కదా, నేను వస్తాను. సాయంత్రం వచ్చి మన ఇద్దరం మళ్ళీ ఎగరేద్దాం. ఇప్పుడు మనం ఈవినింగ్ వస్తాం. హాయ్ చెప్పరా.
హాయ్.
దిబ్బ దిబ్బ ఏ, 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 ఏ. వావ్, అదిరా అదిరా అదిరా. ట్రై చేస్తున్నారు వీళ్ళు, అవట్లేదు, కుదరట్లేదు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. ఓ పైకి లేపు. ఇంకా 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 సాధించాం. రే రే పడిచేస్తున్నా పడిచేస్తున్నా. పైకి పైకి లేపు.
నువ్వు చెప్పరా.
పడిపోతున్నారు పడిపోతున్నా. అది నేను ఎగరేసి వీడికి ఇచ్చాను. పల్టీ పల్టీ కూడా వస్తుంది.